Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. కంచ ప్రధానమంత్రి దాకా వెళ్ళింది. కంచ గచ్చిబౌలికి చెందిన కంచ గచ్చిబౌలి ప్రాంతంలోని నాలుగు వందల ఎకరాల భూమి వ్యవహారం భూ వ్యవహారం ప్రధానమంత్రి దాకా వెళ్ళింది. ప్రధానమంత్రి కూడా కామెంట్ చేశాడు. అది చూడండి, ప్రధానమంత్రి కామెంట్ చేసిన ఇది మనకి ఇక్కడ పేపర్ కటింగ్ కనిపిస్తుంది. అడవులపైకి బుల్డోజర్లు, తెలంగాణలో ప్రకృతి విధ్వంసం, ప్రధానమంత్రి మోడీ. హామీలను కాంగ్రెస్ పార్టీ విస్మరించింది. మేం పర్యావరణాన్ని పరిరక్షిస్తుంటే కాంగ్రెస్ నాశనం చేస్తోంది. అవినీతిలో Karnataka number one, so etcetera etcetera. Ambedkar ఎన్నికల్లో ఓడించింది కాంగ్రెసే. అంటే చూడండి, అక్కడ అడవి లేదు మొర్రో అని కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత మొత్తుకున్నా అక్కడ అడవులు ఉన్నాయి, వన్యప్రాణులు ఉన్నాయి, వన్యప్రాణులకు హాని జరుగుతోంది, చెట్లను నరికి పారేస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చాలా స్పష్టంగా కూడా వివరాలు ఇచ్చాడు ఆయన. మేము చెట్లు నరకలేదు, మేము వన్యప్రాణులకు ఎటువంటి హాని కలిగించలేదు, అక్కడ ఆ భూమిని అది ప్రభుత్వ భూమి కనుక దాన్ని అభివృద్ధి చేయదలుచుకున్నాము, దానికి సంబంధించిన కార్యక్రమం ప్రారంభించగానే ఈ వివాదాలు ప్రారంభించారు అంటూ ఆయన చెప్పాడు. బీఆర్ఎస్ బీజేపీ ఒకే గొంతుతో మాట్లాడుతున్న విషయాన్ని నేను చాలా రోజులుగా చెప్తున్నాను. బీఆర్ఎస్ బీజేపీ ఈ పార్టీలు వేరు కావచ్చు, కానీ కొన్ని విషయాల్లో మరీ పర్టికులర్గా ఈ కంచ గచ్చిబౌలి వ్యవహారంలో మాత్రం ఒకే గొంతుతో మాట్లాడుతున్నాయి. ఎందుకు మాట్లాడుతున్నాయి అంటే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డ్యామేజ్ చేయాలి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇమేజ్ను దెబ్బతీసి పారేయాలి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసలు ఎందుకు పనికిరాడని చెప్పాలి. ఇది వాళ్ళ స్కీమ్. ఆ స్కీమ్ను రెండు పార్టీలు కూడా పకడ్బందీగా అమలు చేస్తున్నాయి. లేకపోతే ప్రధానమంత్రి దాకా ఈ ఇష్యూ వెళ్ళాల్సిన అవసరం లేదు, ప్రధానమంత్రి స్పందించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది, సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం అఫిడవిట్ కూడా దాఖలు చేసింది. ఆ అఫిడవిట్ క్లియర్గా మెన్షన్ చేశారు, దాదాపు ఇరవై ముప్పై ఏళ్ళుగా అక్కడ ఎటువంటి కార్యకలాపాలు లేవు, అట్లాగే అది అటవీ భూమిగా కూడా లేదు. అటవీ భూమి అంటూ ఒకటి ఉంటుంది ఫారెస్ట్ కన్జర్వేషన్ సంబంధించిన యాక్ట్లో, అటువంటిది కూడా లేదు. అది తెలంగాణ ప్రభుత్వ భూమిగా సుప్రీంకోర్టు నిర్ధారించింది. సో ఇప్పుడు అక్కడ ఎటువంటి కార్యకలాపాలు జరపొద్దని వీళ్ళు పూనుకున్నారు బీఆర్ఎస్ అండ్ బీజేపీ. అందులో భాగంగానే బీజేపీ నాయకులు బహుశా ప్రధానమంత్రిని కూడా మిస్గైడ్ చేసేసారు.
కేంద్ర ప్రభుత్వాన్ని మిస్గైడ్ చేశారు. ప్రధానమంత్రికి బహుశా తెలంగాణ బీజేపీ నాయకులు ఇచ్చిన రిపోర్టును బేస్ చేసుకుని ఆయన ఇవన్నీ మాట్లాడి ఉంటాడు. ఇప్పుడు చూడండి, దీనికి సంబంధించి అంటే కంచ గచ్చిబౌలి వ్యవహారంలో చాలామంది ఫేక్ వీడియోలు సృష్టించిన విషయం మనందరికీ తెలుసు. అనేక మంది సెలబ్రిటీలు ఫేక్ వీడియోలు ఫేక్గా మాట్లాడేశారు. అంటే తెలిసి తెలియక, సమాచారం లేక, ఆ ఉన్న సమాచారం సరిగ్గా అర్థం కాక వాళ్ళు ఏదేదో మాట్లాడేశారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడారు. ఆ తర్వాత ఆ వీడియోలన్నీ ఫేక్, ఇది వన్యప్రాణులు చనిపోతున్నట్టు, బుల్డోజర్లు వాటి నుంచి వాటి మీదుగా వెళ్తున్నట్టు, ఆ నిమ్మళ్ళు ఏడుస్తున్నట్టు, ఈ ఈ రకమైన వీడియోలు ఏవైతే ఉన్నాయో చాలామంది తొలగించుకున్నారు. దాదాపు నలభై మంది సెలబ్రిటీస్ తమ వీడియోస్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ నుంచి తొలగించుకున్నారు. ఎవరైతే ఇంకా తొలగించలేదో వాళ్లకు ఆల్రెడీ పోలీసులు నోటీసులు ఇచ్చారు, నోటీసులు జారీ చేశారు. సరే, అదొక యాంగిల్. సో ఇప్పుడు ప్రధానమంత్రి గురించి మనం మాట్లాడాలి. ప్రధానమంత్రి ఇంకొక విషయం కూడా చెప్పాడు, ఇంపార్టెంట్ పాయింట్. అంబేద్కర్ను ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడించిందని చెప్పాడు. ఇప్పుడు వాళ్లకు చాలా అంటే మనం గమనించాల్సి ఏంటంటే, మొన్నటిదాకా మొదట్లో వాళ్ళు మాట్లాడింది ఏంటంటే వల్లభాయ్ పటేల్ గురించి మాట్లాడారు. పటేల్కు అన్యాయం జరిగిందనేది ఒకటి, ఇది కాంగ్రెస్లో గతంలో. ఆ తర్వాత పివి నరసింహరావు, ఆ తర్వాత వస్తే ఇప్పుడు అంబేద్కర్. సో ఈ ముగ్గురిని కాంగ్రెస్ పార్టీ అవమానించింది, వాళ్ళను గౌరవించలేదు అని ఇప్పుడు కొత్త కొత్త విషయాలను తీసుకొస్తుంది. ఎప్పుడో గతంలో జమానాలో అయిపోయిన సంగతులన్నీ బయటకు తీసుకొచ్చి, వెలికి తీసి తవ్వి బయటకు తీసుకొచ్చి, ఈ రకంగా అప్పట్లో డెబ్భై ఐదు ఎనభై ఏళ్ల క్రితం, యాభై ఏళ్ల క్రితం ఇట్లా జరిగింది కనుక కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఇది అని ప్రజల్లో కాంగ్రెస్ పార్టీని బలహీనపరచడానికి, కాంగ్రెస్ పార్టీ వైపు దళితులు వెళ్లకుండా చేయడానికి ఇదొక స్కీమ్, ఇది అంబేద్కర్ సంబంధించి. సో ఈ కాంటెక్స్ట్లో ఒకవైపేమో పివి నరసింహరావు అన్యాయం జరిగింది అంటున్నారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ది అయిపోయింది స్టోరీ, ఇప్పుడు మళ్ళీ అంబేద్కర్ది తీసుకొస్తున్నారు. చూడండి, అంటే బీజేపీ దగ్గర ఉన్న యంత్రాంగం ఏదైతే ఉందో, అంటే బీజేపీకి సంబంధించిన ప్రాపగండా మిషనరీ అనుకుందాం, ఆ మిషనరీ చాలా అద్భుతంగా పనిచేస్తున్నట్టు భావించాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో అటువంటి మెకానిజం లేదు, కాంగ్రెస్ పార్టీలో అటువంటి ప్రాపగండా టెక్నిక్స్ కూడా మనకేం కనిపించట్లేదు. లేకపోతే ఈ రకంగా ప్రధానమంత్రి స్వయంగా అడవులపై బుల్డోజర్లు అని మాట్లాడడం అంటే ఇది మామూలు విషయం కాదు. అంటే తెలంగాణలో ప్రకృతి విధ్వంసం జరుగుతుందంటే ఇప్పుడు ప్రధానమంత్రి, దేశ ప్రధానమంత్రి మాట్లాడుతున్నాడంటే జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో ఈ న్యూస్ వెళ్తుంది. ఇది అంతిమంగా ఏం జరుగుతుంది? ప్రకృతి విధ్వంసం అయిపోతుంది, అట్లాగే అడవులు నాశనం అయిపోతున్నాయి, పర్యావరణం దెబ్బతింటోంది అని అంటే అల్టిమేట్గా మళ్ళీ మనం ఎక్కడికి రావాలంటే ఇన్వెస్టర్స్ దగ్గర రావాలి. పెట్టుబడిదారులు ఎవరు, తెలంగాణలోకి రాకుండా, పరిశ్రమలు పెట్టకుండా, అభివృద్ధి చేయకుండా అడ్డుకోవాలంటే ఏం చేయాలి అనే ఒక యాక్షన్ ప్లాన్లోనే ఇవన్నీ జరుగుతున్నట్టుగా మనకు అనిపిస్తోంది. Thank you.